వాడు ఆల్రెడీ బయలుదేరి వచ్చేసి కింద గార్డెన్లో ఉన్నాడు.
ఇన్నాళ్ళు డబ్బు చుట్టూ నేను తిరిగాను, ఇప్పుడు నన్ను వెతుక్కుంటూ ఆ బంగారు గనే వచ్చింది.
ఒరే, ఆ అమ్మవారి శక్తి ఏంటో, ఆ గుడి జోలికి వెళ్తే ఏం జరుగుతుందో జరిగిందంతా ఫోన్లోనే చెప్పాను. నా మాట విని ఇది ఇక్కడితో వదిలేయి.
నిన్ను ఇక్కడికి పంపించింది దగ్గరుండి ఈ పనులన్నీ చూసుకుంటావని, తిరిగి నాకు సలహా ఇస్తావని కాదు.
నువ్వు ప్రజల మీదకు పోటీకి వెళ్తే ఒక సోదరుడిగా నీకు తోడుగా నేను నిలబడతాను. కానీ నువ్వు ఒక దైవశక్తికే ఎదురెళ్తున్నావు.
ఆ శక్తి కోసం అంత క్లియర్గా తెలుసుకున్నాక నా జాగ్రత్తలో నేనుండను. నాకున్న పరిచయాలు రౌడీజాలు గూండాయిజాలే కాదు, అసురులతో కూడా సాహసం చేసి వచ్చాను.
అయ్యో, ఏమైంది?
అయ్యగారు, తలకి రక్తమేటండి?